రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
నాగపూర్ రాజు కన్నూరు గ్రామంలో తను చదువుకున్న పాఠశాలను అందంగా చూడాలనుకున్న వ్యక్తి నాగపూర్ రాజు. తన సొంత ఊరు గుండేడు గ్రామం అయిన నేను చదువుకున్న పాఠశాల అందంగా ఉండాలని తన యొక్క సొంత డబ్బులతో కల పాఠశాలకు కలరింగ్ చేయడం జరిగినది.
దాత నాగపూరి రాజుగారు వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాను.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
అలాగే.
కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక.
ఈరోజు చాలా సంతోషకరమైన దినంగా నేను భావిస్తున్నాను. ఆ, దాదాపుగా నాకు తెలిసినట్టు ఇక్కడ అందరూ నాకన్నా ఏజ్లో పెద్దవాళ్ళే ఉంటారు. మీ యొక్క ఆశీస్సులు కూడా ఇలాగనే ఎప్పుడు ఉండాలని, ఇంకా నేను ఇది ఉన్నత స్థాయికి కాదు, ఇంకా పైకి పైకి అంటే ఎక్స్పెక్ట్ చేయనంత బిజినెస్ మ్యాన్ ఎదగాలి. అలాగే మా ఊరు మండల్ పెద్దల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. రెండవది, లాస్ట్ టైం వచ్చిన పిల్లలు కిట్ అడిగారు, నేను మర్చిపోయినా. నైట్లో గుర్తు చేసిండు సంతోష్, అప్పుడు లేట్ నైట్ అయింది. నేను ఒక రెండు మూడు రోజులు అరేంజ్ చేసి పంపిస్తాను. సరే, పది పదిహేను రోజులు కంప్లీట్ అవుతున్నాం. అంటే తమ్ముడు వాడు తిరుపతి ఒక్కడే అయిపోయిండు. అక్కడ గుండెటి పనులు అది తిరగడం వల్ల ఆ, వాస్తవానికి డే అండ్ నైట్ కట్టబడ్డాడు తిరుపతి. ఇక్కడ సరే బాగా కష్టపడి ఇప్పుడు ఆ ఊర్లో కార్యక్రమాలు కానీ అవన్నీ కానీ, అంటే డబ్బులు నేను పంపించినప్పటికీ కూడా అంటే లేబర్స్ అంతా చేయడం బాగా కష్టపడి పనిచేస్తున్నారు. Thanks తమ్ముడు. ఒకసారి అలాగే ఈ స్కూల్కి కూడా నాకు కొంచెం సంబంధించి సహకారం అందించిన సంతోష్ బా సంతోష్ అన్న గారు కూడా ధన్యవాదాలు. నైట్ గారు అది ఇంకొకటి కూడా ఏంటంటే నేను అంటే కటిక పేదరికం, పేదరికం అంటే కటిక పేదరికమే. టెన్త్ చదివాను, ఇంటర్ టైం పాస్ చేసాం, చదవాలి, అడ్మిషన్ కూడా తీసుకోలేదు. సరే దాని తర్వాత హైదరాబాద్ వెళ్ళాం అనుకున్నాము, కానీ వెళ్ళడానికి కూడా ఒక కారణము రియల్గా చెప్పాలంటే నాకు ఈరోజు కిషోర్ ప్రసాద్ ఏదైతే ఉన్నాడో నాకు ఈరోజు లైఫ్ వచ్చిందంటే వాళ్ళ కొడుకులే బాబు ఒకసారి నిలబడు. రియల్లీ thanks. ఎందుకంటే ఇది ఎవరు తెలియకపోవచ్చు, కొంతమంది తెలుసు. నేను ఊర్లో తిరుగుతుంటే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, హైదరాబాద్ పోవాలి, కానీ పోవడానికి తీసుకుపోవడానికి ఎవరు. అప్పటికి మన గుండె నుండి ఫస్ట్ వెళ్ళింది కిషోర్ ప్రసాద్ కొడుకులే, వంశము పెద్ద కొడుకు రాజు. సో అప్పుడు వంశీ గుండెడికి వస్తే రారా రాజు నేను తీసుకెళ్తా అన్నాడు. నా దగ్గర పది రూపాయలు ఏం లేవు, కానీ వాస్తవం వాళ్ళ సొంత డబ్బులు పెట్టి వాళ్ళ వాళ్ళ అన్నం పెట్టి నన్ను రెండు నెలలు సాగారు. దాని తర్వాత నేను ఎదిగాను అనుకోండి, దానికి thanks. నేను రుణపడి ఉంటాను బాబు, ధన్యవాదాలు. మంచి సక్సెస్ఫుల్ గా బిజినెస్ నడుస్తుంది, ఇంకా నడుస్తుంది. హైదరాబాద్ కాదు, హైదరాబాద్ పాటుగా India and all over country level నా బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనే ఉద్దేశంతో నేను కష్టపడతాను. ఇండియాలో వేయాలి, అన్ని స్టేట్లో చేసుకుంటూ దుబాయ్లో చేసే విధంగా ఎదగాలని తాపత్రయపడతాను. రోజు పదహారు పదిహేడు గంటలు వర్క్ చేస్తాను, నేను పడుకునే నాలుగైదు గంటలే. దాని విధంగా వర్క్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఎదుగుతాను. దాంతో పాటుగా నేను ఇక్కడ కాదు, సికింద్రాబాద్లో కూడా అక్కడ బతకడానికి పోయే కూడా ఆవిడ కూడా నేను చాలా కార్యక్రమాలు చేస్తున్నాను. నా బర్త్డే అయినా, మా మిస్సెస్ బర్త్డే అయినా, యానివర్సరీ అయినా, పిల్లలు అయినా కూడా నేను ప్రతి దానికి సేవా కార్యక్రమాలే చేస్తాను ఫస్ట్. ఎందుకంటే డబ్బు వాల్యూ తెలుసు, కష్టపడి వచ్చిన వాళ్ళం కాబట్టి. సో ఇప్పుడు కూడా మన గుండేడు కమలాపూర్ మండలంలో కూడా నేను ఆల్రెడీ డిసైడ్ చెప్పాను, మన వాళ్ళందరూ కూడా రవణ కానీ లక్ష్మణ కానీ నవీన చెప్పాను, ప్రతి స్కూల్ కూడా చేస్తాను. స్కూల్తో పాటుగా ఇంకా అంటే పేదరికం ఉన్న, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, స్టడీకి ఉన్నా కూడా నా వంతు సహకారంగా నా దృష్టికి వచ్చినట్టు మీరు అన్న విధంగా నాకు తోచినంత నా వంతు సాయంగా చేస్తూ మండలంలో నాకు తగినంత కూడా నేను సాయం చేస్తాను. ఒకటి అంటే డబ్బు సంపాదిస్తున్నాను, ఆల్రెడీ సంపాదించాను. ఇప్పుడు నాకు నా ఫ్యామిలీకి నాకు సరిపోయేంత సంపాదించాలని ఓపెన్ చెప్తున్నా. నేను ఇంకా కూడా ఆగను, ఇంకా సంపాదిస్తాను. కానీ చచ్చిపోయేటప్పుడు ఏం రావు, ఒకటే పేరు సంపాదించుకోవాలని అని ఫిక్స్ అయ్యాను, చేస్తాను సేవా కార్యక్రమాలు. ఇంకా నా దృష్టికి వచ్చినాను. గుండేడుతో పాటుగా మండలంలోని అన్ని కార్యక్రమాలు నాకు దో దోచినంత సాయంగా చేసుకుంటూ ఇంకా ముందుకెళ్తాను. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈరోజు చలివేంద్ర కార్యక్రమాలు కూడా పెట్టాము. ఉప్పల్లో కూడా ఇప్పుడు స్టార్ట్ చేసాము, నెక్స్ట్ మరిపల్లి కూడా ఉంది, నెక్స్ట్ కూడా కొన్ని ఊర్లు అనుకున్నాము. అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు, అంటే ఏది అవసరం ఉంటుంది, ఏది రిక్వైర్మెంట్ ఉంటుందో దానితో పాటుగా అన్నీ చేసుకుంటూ కూడా ఇంకా ముందుకు వెళ్తుంటాము.
ఒక జిల్లా లెవెల్ కాదు, రాష్ట్ర లెవెల్ కాదు, దేశం లెవెల్, ప్రపంచంలో కూడా మంచి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేస్తూ, కన్స్ట్రక్షన్స్ చేస్తూ, అందరి లోపల మంచి మన్ననలు పొందుతూ, అలా వచ్చినటువంటి డబ్బును కొంతమంది చేస్తారు, తమ సంపాదించిన లోపల టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ దాన ధర్మాలు చేస్తారు సార్. అదేవిధంగా మీరు కూడా ఎల్లప్పుడూ విద్యకు, దేవాలయాలకు ఈ రెండింటికి చాలా ప్రాముఖ్యత మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. వాస్తవంగా నేను కూడా నేను చదువుకున్న పాఠశాలలకు, తర్వాత నా గ్రామంలో ఉన్న దేవాలయాలకు, ఆ, అన్నిటికీ కూడా నేను ఎంతో కొంత కొంత నా వంతు సహాయం చేస్తాను, నేను గుర్తుండేటట్టు అని చెప్పడం జరిగింది. అదే విధంగా మా పాఠశాలకు దాదాపు ఒక టూ త్రీ ల్యాక్స్ ఎబో అయితే అని అనుకుంటున్నా. అంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి తను సొంతగా మనకు పెయింట్స్ మరియు కా- డోర్లకు వీటికి అన్ని కలర్స్ వేయించడం జరిగింది.
ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. పడిపోయిన చోటి పైకెదగడమెట్లను పదును పెట్టు మొదలు, పది మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలతో కదులు. ఏలు పట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు, వేల ఏండ్లు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను దుట గీతగా మారేనా, కలము పట్టుకొని కదిలించిన రాతను దుట గీతగా మారేనా. తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో, నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో. బతుకంత సాగించిన బడిలోన తనరాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులారదలువమందో. స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము, స్నేహాల వెల్లువై చెరగని గురుతులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా
కొడుతున్న నేపథ్యంలో వాస ఎండాకాలం దృష్ట్యా ఉప్పల్ మరి ఈరోజు మర్రిపల్లిగూడెంలో చలివేంద్ర కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పబ్లిక్, పేద పబ్లిక్ చాలామంది ఉంటారు. ఇక్కడ మర్రిపల్లిగూడెం బస్ స్టాండ్ దగ్గర బ్యాంకులో కానీ, ఇక్కడ వేరే జమ్మికుంట, కమలాపూర్ మండల్ టౌన్ వెళ్ళే వాళ్ళు చాలా ఉంటారు. సో అందరూ కూడా వాటర్ బాటిల్ కొనుక్కునే పరిస్థితి ఉండేది. దానికోసం మేము పరిశుభ్రత నీరు అందించడం కోసం ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేసి పబ్లిక్ అంటే ధూప తీర్చడం కోసము ఏర్పాటు చేసింది. ప్రతిరోజు ఇక్కడ చలివేంద్రంలో క్లీనింగ్ చేసేసి వాటర్ నింపుతూ ఇక్కడ ఒక మనిషిని పెట్టడం జరిగింది. ఇది ప్రజలు అందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించగలరని మనవి. Thank you.